థర్డ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ఏ దేవ ఆరాధన చేయాలి, శాంతి వివరాలు, పుట్టిన శిశువులు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు పఠించ జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ఆరాధించాల్సిన దైవం ఏమిటి, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు. ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తర ఉత్తరాయణం, పాల్గొన మాసము, శిశిర ఋతువు. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ దశమి ఉదయం పదకొండు యాభై ఆరు వరకు ఉంటుంది. సూర్యాస్తమయం ఈరోజు శ్రవణ నక్షత్రము సాయంత్రం నాలుగున్నర వరకు ఉంటుంది. ఈరోజు యోగము సిద్ధము ఉదయం తొమ్మిది నలభై నాలుగు వరకు, కరణము భద్ర కరణము పదకొండు యాభై ఆరు వరకు ఉంటాయి. శుభ సమయాలు ఉదయం పది నుంచి పన్నెండు పదకొండు నుంచి పన్నెండు వరకు ఉంటుంది. రావుకాలము మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు, యమగండము ఆరు నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది నలభై ఎనిమిది వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిది నుంచి మూడు ముప్పై ఆరు వరకు. వర్జము రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు. అమృత గడియలు ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుగ్రహం సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. అలాగే ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన దతిశంకర తుషారాపం క్షీరోధారణ సంభవం నమామి శేషం సోమం శంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఈరోజు శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామి ప్రీతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క అభిషేకం చేస్తారు గుళ్ళల్లో. వీలైతే వెళ్ళి అక్కడ మీరు పాల్గొనండి, లేదా ఇంట్లో చేసుకున్న వాడు చేసుకోవాలంటే కూడా మంచిదే. గోవిందనామ పఠనము చేసుకోవడము, విష్ణు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పాఠనం గురువారం కాబట్టి రావి చెట్టు ప్రదక్షిణాలు, ఇవి ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన విధులు. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు గాను ఒక ఐదు గురువారాలు ఏదైనా పురాతనమైన శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకుంటే మీ సమస్యకు పరిష్కారం. ఆ సమస్య ఏంటంటే వీసా రాకపోయినా, ఉద్యోగం రాకపోయినా, అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, ధన విషయంలో ఇబ్బంది పడుతున్నా, అలాగే ఎవరితోనా ఏదైనా కోర్టు గొడవల వల్ల ఇబ్బందులు పడుతున్నా కూడా, మిమ్మల్ని ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తున్నా కూడా మీరు ఈ ఈ ఏదైనా పురాతనమైన శివాలయం చూసుకోండి. ఆ శివాలయంలో ఐదు గురువారాలు చేయండి. మొదటి శివాలయం మొదటి గురువారం రోజు మాత్రం మీరు విఘ్నేశ్వరునికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి సంకల్పం చెప్పించుకొని ఆ పూజారి చేత శివునికి అభిషేకం చేయించండి. నాలుగు మిగతా నాలుగు గురువారాలు మీరు శివునికి అభిషేకం చేయించండి. దానివల్ల మీకు ఐదో గురువారానికి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. నమ్మకంతో భక్తితో చేస్తూ ఉండి తప్పకుండా నా అనుభవంతో చెప్తున్నాను కాబట్టి మీరు ప్రయత్నించి చూడండి. మీ ప్రయత్నాల్లో మీకు భగవంతుని అనుగ్రహంతో పరమశివుని యొక్క అనుగ్రహం లభించి విజయం లభిస్తుంది. రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. అభిషేకం అయిన తర్వాత మీరు దక్షిణ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఆ గుడిలో కూర్చొని రావి చెట్టు కింద రావి చెట్టు కింద కూర్చొని కానీ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి చేసిన తర్వాత కానీ మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మీరు ఓ మహాదేవచ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని పదహారు సార్లు పదహారు ప్రదక్షిణాలు చేస్తూ ఈ స్తోత్రాన్ని జపించండి. దీనివల్ల మీకు శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే శ్రవణ నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమ వివతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పూర్తిగా ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో పనులు చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. గవర్నమెంట్ పనులకు బాగుంటుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు పరమమైత్రి తార అవుతుంది కాబట్టి భూ సంబంధమైన విషయాలు, ఫ్లాట్స్ కొనుగోలుకు, స్థిరాస్తులు కొనడానికి, ప్లాట్లు కొనడానికి బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ జ్యేష్ఠ నక్షత్ర పునర్వసు పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదని చెప్పవచ్చు. బాగాలేదు కాబట్టి ఇవి ఈరోజు ఉండే తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మకర రాశిలో శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి మేషరాశి, కర్కాటకము, సింహము మరియు వృశ్చికము, మకరము, మీనరాశులకు తారాబలం చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేకపోయినా చంద్రబలం బాగుంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకొని ఈరోజు గురువారం కాబట్టి దక్షిణ స్తోత్ర పారాయణ చేసుకొని లేదా గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు తారాబలం. లేకపోతే ఈరోజు శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు పరిశీలిద్దాం. ఈ శ్రవణ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎలాంటి దోషాలు ఇవి శుభప్రదమైన నక్షత్రము, వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రము. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు మంచి ఔదార్యవంతుడు, ధైర్యవంతుడు, మంచి జ్ఞానం కలిగిన వాడు, శాస్త్రంలో మంచి పట్టుదల ఉంటుంది. అలాగే వీరికి ఈ జ్యోతిష్ శాస్త్రంలో కూడా, అకల్ట్ సైన్స్లో కూడా మంచి ప్రావీణ్యత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధర్మాత్ముడు, స్త్రీ బుద్ధివంతురాలు, ధర్మంతరాలు, దాన ధర్మాలు చేయనుది అవుతుంది. ముఖ్యంగా వీరు శని యొక్క నేచురల్ జొడియాక్లో పదో స్థానాన్ని సంబంధించి కర్మస్థానానికి సంబంధించి కర్మఫలాన్ని అనుభవించేవారుగా ఉంటారు. వీరు కర్మ కర్మఫలదాతలు అని చెప్పవచ్చు. వీరు వీరు అట్టడుగు వారిని ఔదార్యంతో, ప్రేమతో చూస్తూ ఉంటారు వీళ్ళు. ఇకపోతే ఈరోజు ప్రయాణం వారసు గురువారం గురువారం రోజు దక్షిణం వారసులో ఉంది కాబట్టి దక్షిణానికి ప్రయాణించకూడదు. ఏదైనా పనులు అత్యవసరం ఉంటే వాయిదా వేసుకోండి. ఒకవేళ అత్యవసర పనులు ఉంటే ముందుగా పడమర వైపు వెళ్ళి పని చేసుకుంటే పడమర వైపు ఈరోజు ద్రవ్యాభ ధనలాభం కలుగుతుంది గురువారం రోజు. కాబట్టి ముందు గురు పడమర వైపు వెళ్ళి పని చూసుకుని వచ్చి తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం సాఫీగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.